మన టాలీవుడ్ హీరో జూనియర్ ntr తెలియని వారు ఉంటారా? పలు భాషల్లో మాట్లాడగల ntr కి మన దేశంలోనే కాక జపాన్ వంటి దేశాలతో పాటు ప్రపంచమంతటా ఫ్యాన్స్ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. రాజమౌళి గారు డైరెక్ట్ చేసిన RRR మూవీతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగి త్వరలోనే దేవరా మూవీతో మన ముందుకు రాబోతున్న ntr గురించి ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అదేంటంటే ఆయన తన పేరు మార్చుకోబోతున్నట్టు. వివరాల్లోకి వెళ్తే నందమూరి తారక రామారావు గారి మనవడిగా, హరికృష్ణ గారి కొడుకుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయమై తన డ్యాన్స్తో, తన నటనతో కెరీర్ స్టార్ట్ చేసిన అతి కొద్ది కాలంలోనే సీనియర్ ntr ని మైమర్పించేలా ఆయన నటన ఉండడంతో జూనియర్ ntr గా పేరు తెచ్చుకున్నారు. అయితే మన జూనియర్ ntr గారికి మొదట తండ్రి అయిన హరికృష్ణ గారు మస్తాన్ పాషా అని నామకరణం చేశారు. అయితే తన పోలికలు పొట్టొచ్చినట్టు కనిపించడంతో సీనియర్ ntr గారు తన పేరునే తన మనవడికి పెట్టాలని తన పేరుని మార్చినట్టుగా తెలుస్తోంది. అయితే పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ntr గారు తన పేరుని మిస్టర్ ntr గా, MR.NTRగా మార్చుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇక మీదట మూవీస్లో కానీ టైటిల్స్లో కానీ ఆయన పేరు మిస్టర్ ntr గా ఉండబోతున్నట్టు తెలుస్తోంది.